హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని, మన వీడియోస్ని ఎవరైనా కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలోకి అయితే కంటిన్యూ చేసేసేయండి. అయితే ఈరోజు ఒక రెసిపీ ఉంది. ఆ రెసిపీ ఏంటి అని అనేది మీకు లాస్ట్లో అయితే రివీల్ చేస్తాను. అంతకంటే ముందు ఒక చిన్న టాపిక్ గురించి అయితే మాట్లాడదాము అనుకుంటున్నాను. నిజానికి చెప్పాలి అని అంటే ఈ టాపిక్ అనేది మా చిన్న పాప నుంచి అయితే వచ్చిందనమాట. చిన్న పాప అడిగింది, అమ్మ నువ్వు అసలు YouTube అనేది ఎందుకు స్టార్ట్ చేసావు అనని. ఈ క్వశ్చన్ వచ్చేసి పాప అడగడంతో నాకేమనిపించింది అని అంటే, ఈ క్వశ్చన్కి ఆన్సరు నా వీడియో రూపంలో అయితే నా ఛానల్లో ఉండాలి అని చెప్పి నేను ఆశపడ్డాను. అలాగే మీ అందరితో కూడా షేర్ చేయాలి అనిపించింది. అందుకని ఈ వీడియోనైతే నేను స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకు స్టార్ట్ చేశాను అని అంటే, మార్నింగ్ మార్నింగే నాకు ఎయిట్ థర్టీ నైన్కి అంతా పని అయిపోతుందండి. సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ ఆ టైం ఆ టయానికి పిల్లలు వెళ్ళిపోతారనమాట. పిల్లలు కొద్దిగా పెద్ద పిల్లలు కదా, సో అందుకని నాకైతే ఎర్లీ మార్నింగే వర్క్ అనేది అయిపోతుంది. ఎర్లీ మార్నింగే పిల్లలు తొందరగా స్కూళ్ళకి వెళ్ళిపోవడం జరుగుతుందనమాట. దాని తర్వాత ఇంకా ఎంత పని చేసుకున్నా మనకి లెవెన్ లోపు మనకి వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది కదా లేడీస్కి. దాని తర్వాత ఏం చేయాలి, ఎంతసేపు టీవీ చూసినా కూడా బోర్ కొట్టడం తప్ప ఏం లేదు. అలాగే YouTube అనేది చూస్తూ ఉన్నాను. సరే ఇంట్లో ఉండి ఏమన్నా వర్క్ చేద్దాము, ఏదైనా చేద్దాము వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా అనేసి గూగుల్లో, YouTube లో ఏమేమి సైట్స్ ఉన్నాయో అందరూ అన్నిట్లో కూడా నేను సెర్చ్ చేయడం జరిగిందనమాట. నాకు YouTube లో మా వెతుకుతూ ఉన్నానన్నమాట. వెతకడంలో నాకు YouTube ఎలా క్రియేట్ చేయాలి, వీడియోస్ ఎలా చేయాలి, ఏ టాపిక్ మీద చేయాలి, ఇవన్నీ కూడా వీడియోస్ రావడం అనేది స్టార్ట్ అయిందనమాట. అంటే మనము వర్క్ ఫ్రమ్ హోమ్ స్టార్ట్ చేస్తూ ఉన్నాం కదా చేయడానికి, అప్పుడు YouTube అనేది నాకు ఇలాంటి సజెషన్స్ ఉన్న వీడియోస్ అన్నీ కూడాను నాకు పుష్ చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను అవి చూస్తూ ఉన్నాను చూస్తూ ఉన్నాను చూస్తూ ఉన్నాను. ఒకరోజు ఆలోచన వచ్చింది, నేనే YouTube అనేది ఎందుకు స్టార్ట్ చేసుకోకూడదు, నాకు వచ్చిన టాలెంట్ ఏదైతే ఉందో నేను ఇందులో ఎందుకని నేను వీడియోస్ చేయకూడదు అని నాకు అనిపించింది. దాని తర్వాత వచ్చి ఫస్ట్లో ఒక వీడియోనైతే మనకి లేడీస్కి ఏముంటుంది చెప్పండి, ఫస్ట్ ఏం వీడియో చేయాలి అనగానే లేడీస్కి ఫస్ట్ వచ్చే ఆలోచన ఏంటి, కుకింగ్. అదే నేను కూడా ఎంచుకున్నాను. ఫస్ట్ కుకింగ్ అనేది చేయాలి. కుకింగ్ అయితే మనం కనిపించిన అవసరం లేదు, జస్ట్ మనం ఇన్ఫర్మేషనే కదా, మనం ఏ విధంగా కుకింగ్ చేస్తున్నాము, ఇందులో ఏమేమి స్పైసెస్ వేస్తున్నాము, ఇవే కదా మనము చూపిస్తాము అని అనేసి కుకింగ్ అనేది ఇంకా ఏ ఏ వీడియోస్ ఏ కంటెంట్ అయినా కూడా మనిషిని అయితే కనిపించి చేయాలి. కుకింగ్ అయితే మనం కనిపించాల్సిన అవసరం లేదు, జస్ట్ మన ప్రొసీజర్ చూపిస్తే సరిపోతుంది అనుకున్నాను. బట్ దాని తర్వాతే అర్థమైంది నాకు, అది చాలా పెద్ద మిస్టేక్ అని అనేసి. ఏంటి అనేసి అంటే కుకింగ్ అంటే ఇప్పుడు మోస్ట్లీ అందరూ లేడీ యూట్యూబర్సే ఉన్నారు కాబట్టి లేడీస్ మోస్ట్లీ కుకింగే కాబట్టి వాళ్ళ వాళ్ళ స్టైల్లో వచ్చేసి కుకింగ్ అనేది స్టార్ట్ చేసి స్టార్ట్ చేయడం జరిగింది. అన్నీ సెర్చ్ చేసిన నేను ఏ కంటెంట్ మీద వీడియోస్ చేయాలి అని మాత్రం చేయలేదన్నమాట. కుకింగ్ని ఎంచుకోవడం మైనస్ అని చెప్పను, బట్ అంత త్వరగా మనము YouTube లో రీచ్ అవ్వలేమన్నమాట. నాకు అర్థమైంది అది. టైం పడుతుంది, వెయిట్ చేయాలి అని అనిపించింది. బట్ నేనైతే ఇప్పటికీ ఈ రోజుకి ఈ క్షణానికి ఈ నిమిషానికి కూడాను నేను నేను ఏ కంటెంట్ అయితే ఎంచుకున్నానో దాని మీదే డిపెండ్ అయి ఉన్నాను. ఇంకా వేరే దానికైతే నేను మారాలి అనుకోవట్లేదు. నేను ఇంకా ఏది కూడా వ్లాగ్స్ ఈ టైప్లో అయితే ఎప్పుడైనా ట్రావెల్ వ్లాగు, మా ఊరు వెళ్ళడము, షాపింగ్ ఇలాంటివైతే ఎప్పుడో ఒక రోజే ఉంటుంది ఈ వీడియో అనేది. బట్ కుకింగ్ అనేది నాకు ఇష్టం అండి. కుకింగ్, గార్డెను ఈ రెండు కూడా నాకు చాలా చాలా ఇష్టము. ఎంత కష్టమైనా కూడా ఇష్టంగా చేసుకునే పని ఈ రెండు అనమాట. అందుకనేసి నేను మా నేచర్ని ఎక్కువ ఇష్టపడతాను, అలాగే కుకింగ్ కూడా. ఈ రెండింటిని నా నేను బాగా ఏదైతే ఎక్కువ ఇష్టపడతామో దాని మీద వీడియోస్ చేయడంతో పెద్ద మనకి కష్టం అనిపించదనమాట. అంటే ఇంకా ఏ ఎంత చేసినా కూడా మనకి సక్సెస్ రాలేదు అనన్న ఒక ఫీలింగ్ అయితే చాలా తక్కువ అనిపిస్తుంది. ఎందుకు అనంటే ఇప్పుడు ఇంకో దాని మీద మనము మనీయే ఎర్న్ చేయాలి లేదా ఇంకో దాని మీదే డిపెండ్ అయ్యి దీనికోసమే చేయాలి అని అంటే తొందరగా డిసప్పాయింట్ వస్తుంది. బట్ అలా అనుకోలేదు కాబట్టి నాకు ఇష్టమైన పని చేస్తున్నాను కాబట్టి నాకు లేట్ అయినా కూడా నాకేం పెద్దగా బాధ అనిపించట్లేదు. బట్ ఎందుకు నేను ఇన్ని రోజులుగా నేను వెయిట్ చేసి వెయిట్ చేసి కొద్ది కాలంలో నాకు కొద్దిగా బాధ అయితే వచ్చింది. ఎందుకంటే నేను చేసిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి ఒక చిన్న మిస్టేక్ చేశాను. దానివల్ల నా వ్యూ అనేది చాలా వరకు పడిపోయింది. ఆ మిస్టేక్ ఏంటి అని అనేది నేను ఇప్పుడైతే చెప్పను. ఎందుకనంటే ఇప్పుడు చెప్పడం కంటే ఇంకొద్ది మంది ఎక్కువ మంది చూ నా వీడియోస్ ఎప్పుడైతే చూడడం స్టార్ట్ చేస్తారో అప్పుడు పెడితే నా అందరికీ యూజ్ అవుతుంది, ఇంకొద్దిగా ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనుకుంటున్నాను. సో అందుకని నేనైతే ఇప్పుడు దాన్ని అయితే రివీల్ చేయటం లేదు. అయితే నేను YouTube ఎందుకు స్టార్ట్ చేశాను ఏందనేది మీకు ఇప్పుడైతే ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నా నా వీడియోసు, నా కుకింగు ఏదైతే ఉందో నేను ఎన్ని సంవత్సరాలైనా కూడా నేను చూసుకోవాలి. ఇంకే ఫొటోస్లో ఏ గ్యాలరీస్లో నేను సేవ్ చేసి పెట్టుకున్నా ఏదో ఒక రూపంలో ఏదో ఒక సందర్భంలో మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. బట్ YouTube లో అలా మిస్ అవ్వదు. ఎన్ని సంవత్సరాలైనా కూడా నేను చూసుకోవడానికి ఉంటుంది అని అనేది అయితే నేను ఈ ప్లాట్ఫామ్ అయితే ఎంచుకోవడం జరిగింది. అలాగే నేను తొందరగా ఇందులో సక్సెస్ కూడా అవ్వాలి అనుకుంటున్నాను కాబట్టి మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా తొందరగా సక్సెస్ అవుతాను అనిపిస్తుంది. ఇక ఈ వీడియోకైతే ఇంతేనండి. ఇంకా ఇన్ఫర్మేటివ్గా కావాలి అని అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఇంకొద్దిగా డీటెయిల్గా చేయడానికి ట్రై చేస్తాను. ఈ ఏడు నిమిషాల వీడియోలో ఇంతవరకే నేను చెప్పగలను కాబట్టి ఈ వీడియోకైతే ఇంతేనండి. అయితే ఈరోజు స్నాక్స్ అయితే ఏం చేయలేదు, కొద్దిగా తోటలో పని ఉండింది, అందుకని అక్కడికి వెళ్ళి కొద్దిగా సీడ్స్ అనేవి పెట్టుకొని పచ్చిమిర్చి సీడ్స్, అలాగే వంకాయ చెట్లు, బెండ చెట్లు ఇవన్నీ పెట్టుకొని కొద్దిగా అక్కడ క్లీనింగ్ అనేది చేసుకొని రావడంతో కొద్దిగా బాడీ అనేది కొద్దిగా టైర్డ్గా ఉన్నిందనమాట. సో అందుకని ఈరోజైతే నేను స్నాక్స్ అయితే పిల్లలకి ఇంట్లో ఉన్న వాటితోనే సర్దేశాను. ఇంట్లో కేకులు అలాగే ఫ్రూట్స్ ఉన్నాయి. ఇవి రెండు కూడా ఎండాకాలంలో ఫ్రూట్స్ అనేవి కంపల్సరీగా పెట్టాలి. అలాగే జ్యూసెస్ కూడా ప్రిఫర్ చేయండి. అలాగే వాటర్ ఎక్కువ ఇవ్వండి పిల్లలకి. అలాగే లెమన్ జ్యూస్ ఎక్కువ ఇస్తూ ఉండండి. ఎందుకంటే బాడీ అనేది డీహైడ్రేట్ అయిపోతే ఆడపిల్లలకి చాలా కష్టం అవుతుందండి. చూసుకోండి పిల్లలు ఎంత వాటర్ తాగుతున్నారు ఏంటి అనేసి. మినిమం ఒక రోజుకి ఒక మూడు బాటిల్ అయితే తాగించడానికి ట్రై చేయండి. నేనైతే ఇలానే ట్రై చేస్తూ ఉన్నాను పిల్లలకి. ఈవినింగ్ అయితే కంపల్సరీగా జ్యూసెస్, ఫ్రూట్స్ ఇలా ఏదో ఒకటి ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళు ఈవినింగ్ టైంలోనే కొద్దిగా తింటారు కదా, మిగతా టైంలో స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళ ఫుడ్ విషయంలో అంత కేరింగ్ ఉండదు. ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా ఫ్రూట్స్ అనేవి పిల్లలకి ప్రిఫర్ చేయండి. అలాగే ఎర్లీ మార్నింగు పొరగడుపున కరివేపాకు ఇవన్నీ ఇవ్వడానికి ట్రై చేయండి. కరివేపాకు ఒక్క తెల్లగడ్డ, ఒక తెల్ల పాయి, గడ్డ అంటే గడ్డ కాదు, ఒక తెల్ల గడ్డ పా ఒక పాయ ఉంటుంది కదా, అది ఇవ్వడానికి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.